హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు అక్టోబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే శాలరీ బిల్ అప్డేట్ను మనం నిధి పోర్టల్లో గమనించినట్లయితే ఇప్పటికే కొత్త డిఏ మరియు డిఆర్కు సంబంధించిన 37.31% అప్డేట్ చేయడం జరిగింది. డిఏ రేటు పెంచుతూ జీవోలు కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి అక్టోబర్ 22వ తేదీ నుండి 25వ తేదీ వరకు అక్టోబర్ నెల జీతాలు సబ్మిట్ చేసుకునే అవకాశం కూడా కల్పించబడింది. ఇది ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందడానికి దోహదపడుతుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చూద్దాం. కొత్తగా ఇచ్చినటువంటి డిఏకు సంబంధించి పిఆర్సి 2022 ప్రకారం బేసిక్ పే 55,520 ఉన్న ఒక సిపిఎస్ ఉద్యోగికి సంబంధించిన శాలరీ బిల్లును చూసుకున్నట్లయితే ఇక్కడ 37.31%తో కొత్తగా పెరిగిన డిఏను స్పష్టంగా చూడవచ్చు. ఇది ఉద్యోగుల ఖాతాల్లో గణనీయమైన పెరుగుదలను సూచిస్తుంది. డిఏ బకాయిల లెక్కలు ఎంత పెరుగుతుంది? ఇప్పుడు ఒక్కొక్కరికి ఈ డిఏ బకాయిలు మొత్తం ఎంత వస్తాయి అని చూసుకున్నట్లయితే సుమారుగా ఒక ఉద్యోగికి బేసిక్ 30,000 ఉందని అనుకుందాం. అయితే ఒక మాసానికి 3.64% లెక్కన 1,092 రూపాయలు పెరుగుతుంది. ఇక్కడ ఫ్యామిలీ పెన్షనర్ కావచ్చు, సర్వీస్ పెన్షనర్ కావచ్చు, ఎవరైనా ఉద్యోగి కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వారి బేసిక్ పే 3.64% చేసి 100తో భాగించినట్లయితే వచ్చే మొత్తమే వారికి నెల నెలా పెరిగే అమౌంట్గా మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ 30,000 బేసిక్ పే ఉన్న ఒక ఉద్యోగిని తీసుకున్నప్పుడు నెలకు 1,092 రూపాయలు, అంటే ఇంచుమించు 1,100 పెరుగుదల ఉంటుంది. ఇది జనవరి 1, 2024 నుండి సెప్టెంబర్ 30 వరకు మొత్తం 21 నెలలు కాబట్టి ఇదంతా కూడా అరియర్స్ కింద రాబోతుంది. అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు, సర్వీస్ పెన్షనర్లకు సంబంధించిన డిఏ అరియర్స్గా రాబోతున్నాయి. బకాయిల చెల్లింపులు ఎలా జరుగుతాయి? ఈ చెల్లింపులు ఎలా జరగబోతున్నాయి అన్నది మనం గమనించినట్లయితే సుమారుగా 21 నెలలకు సంబంధించి 22,000 నుండి ఇంచుమించు 23,000 వరకు, అంటే బేసిక్ పే 30,000 ఉన్న ఉద్యోగికి అనుకున్నప్పుడు ఈ చెల్లింపులు 4 రకాలుగా జరుగుతాయి. మొదటి విడత ఏప్రిల్ 2026కు సంబంధించి 10%, రెండో విడత ఆగస్టు 2026కు సంబంధించి 30%, మూడో విడత నవంబర్ 2026కు సంబంధించి 30%, నాలుగో విడత ఫిబ్రవరి 2027కు సంబంధించి 30% చెల్లింపులు జరుగుతాయి. వివిధ ఉద్యోగులకు చెల్లింపుల విధానం. ఓపీఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు వీరందరికీ కూడా ఈ అమౌంట్ ఈ రేషియోలో, అంటే ఈ విడతల వారీగా ఈ టైం పీరియడ్లో చెల్లించే పర్సంటేజ్ల విధంగా జీపీఎఫ్ ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది.
ఫ్యామిలీ పెన్షనర్లు, సర్వీస్ పెన్షనర్లు. ఇదే సమయంలో ఇంతే పర్సంటేజ్లో వారికి వచ్చే మొత్తం అమౌంట్లో వారికి తగ్గట్టు వారి వ్యక్తిగత ఖాతాలో క్యాష్ రూపంలో జమ అవుతుంది. సిపిఎస్ ఉద్యోగులు వీరికి వచ్చే అమౌంట్ నగదు అనేది ఏ విధంగా చెల్లింపులు జరుగుతాయో ఇప్పుడు చూద్దాం. మొదటి విడత ఏప్రిల్ 2026 10% సుమారుగా 2,300 వస్తాయి. ఇందులో 10% సుమారు 230 ప్రాన్ ఖాతాల్లోకి వెళుతుంది. మిగిలిన ఇంచుమించు 2,070 వారికి వ్యక్తిగత ఖాతాల్లోకి క్యాష్ రూపంలో పడుతుంది. రెండో విడత ఆగస్టు 2026 30% సుమారుగా 6,878 వస్తాయి. ఇందులో 10% ప్రాన్ ఖాతాల్లోకి సుమారు 688 వెళుతుంది. మిగిలిన ఇంచుమించు 6,190 వారి యొక్క అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ 2026లో మిగిలిన 30% మరియు ఫిబ్రవరి 2027లో మిగిలిన 30% అనేది సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వారి వారి వ్యక్తిగత ఖాతాల్లో నగదు రూపంలో జమ అవుతుంది. మిగిలిన వారికి పైన చెప్పుకున్న విధంగా జరుగుతుంది. ఇప్పుడిప్పుడే డిడిఓ గారు వారి వారి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన సిబ్బందికి సంబంధించిన జీతాల బిల్లులు చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్ అయితే ఈ మార్పులు ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా పారదర్శకమైన చెల్లింపు విధానానికి మార్గం సుగమం చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.